ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా ఇరవైవ తారీఖు జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనేటటువంటి పూర్తి విషయాలన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. ఆ ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున ఈ రాశిలో ఉండే నక్షత్రాలు అలాగే పంచాంగ వివరాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు ఈ వీడియోని LIKE చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, తారీఖు ఇరవైవ తారీఖు జూలై మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, వారము ఆదివారం అవుతుంది. ఈరోజు విశేషం కనుక చూసుకుంటే కనుక హైదరాబాద్లో బోనాల పండుగ చాలా అద్భుతంగా చేస్తారు. ఇక తిథి చూసుకుంటే కనుక దశమి ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉండి తర్వాత ఏకాదశి వస్తుంది. నక్షత్రం కృత్తికా నక్షత్రం రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాల దాకా ఉండి తర్వాత రోహిణి నక్షత్రం వస్తుంది. వర్జ్యం ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రారంభమై పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల దాకా ఉంటుంది. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై ఐదు గంటల నలభై మూడు నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు మేషరాశిలో సంచారం చేస్తున్న కారణం చేత ఈ యొక్క ప్రభావం అనేది ద్వాదశ రాశుల మీద కూడా ఉండబోతోంది. ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపించబోతోంది, అనుకూలంగా ఉండబోతోందా ప్రతికూలంగా ఉండబోతోందా అనేటటువంటి పూర్తి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే రేపటి రోజున ఆదివారం కాబట్టి శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి కనుక మీరు పూజ చేసుకున్నట్లయితే సకల కార్యసిద్ధి, ఆర్థిక అభివృద్ధి, గ్రహదోషాలు తొలగిపోతాయి. కాబట్టి రేపటి రోజున చక్కగా మీరు ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి మీ చేతులతో మీరు అర్ఘ్యం సమర్పించి పూజ చేసుకున్నట్లయితే కనుక మీకు అన్నిట విజయము, ఆర్థిక వృద్ధి లభిస్తుందని తెలియజేస్తూ మీరు అటువంటి సమయాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలని తెలియజేస్తూ, ఇంకా కుంభరాశి వారి యొక్క దినఫలాలు చూసుకుంటే కనుక కుంభరాశి వారికి నక్షత్రాలు చూసుకుంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వారి యొక్క కుంభరాశి వారి కింద కింద మనం పరిగణిస్తాం. కుంభరాశి వారికి చూసుకుంటే మూడవ స్థానంలో, తృతీయ స్థానంలో యొక్క చంద్రుడి యొక్క సంచారం వలన మీకు ముఖ్యంగా ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఎటువంటి కష్టానైనా సరే మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. అపకారికి కూడా ఉపకారమే చేస్తారు. మీకు మిత్రులు పెరుగుతారు, శత్రువులు తగ్గుతారు. ప్రేమించిన వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన అన్యోన్యత, అలాగే సమయానికి మీరు బాగా జాగ్రత్తగా వినియోగించగలుగుతారు. కుటుంబానికి, అటు ఉద్యోగానికి, చదువుకి, దేనికైనా కూడా మీరు సమయాన్ని సరిగ్గా సద్వినియోగపరుచుకుంటారు. అలాగే సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందటం వల్ల ముఖ్యమైన పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకుంటారు. ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేసుకుంటారు. అలాగే డబ్బులు దాచుకోకుండా ఖర్చు పెట్టుకుంటారు. మీ సుఖాన్ని, భోగాన్ని లేదా మీ కోరికలను తీర్చుకుంటారు. ప్రకృతిని ఆస్వాదించాలనే తపన మీకు పెరుగుతుంది. ఏ పని ఎవరి చేత ఎలా చేయించాలో చక్కగా చేయించుకోగలుగుతారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. అలాగే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అందరితోటి కూడా సమస్యలు లేకుండా, గొడవలు లేకుండా కలిసి మీరు సంయోగంగా ఉంటారని చెప్పొచ్చు. పిల్లలకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరిస్తారని చెప్పొచ్చు. వాళ్ళకి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేసినా వివాహ ప్రయత్నాలు మీకు అనుకూలిస్తాయి. అలాగే గోసేవ కానీ, ఆధ్యాత్మిక చింతన కానీ, దేవాలయ దర్శనాలు కానీ, పూజాది కార్యక్రమాలు పాల్గొనటం కానీ, గురువుల యొక్క సందర్శన కానీ బాగా అనుకూలిస్తుంది. మీకు సమయానికి అవసరానికి చేతికి డబ్బులు అందుతాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఎవరిని ఏదైనా అడిగితే సహాయం చేస్తారు. ఇతరుల ద్వారా కూడా మీరు మేలు పొందుతారు. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. విదేశీ ప్రయాణాలు కలిసి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఏదైనా ఇల్లు కానీ గృహం కానీ కొనాలనుకున్న వాళ్ళకి అనుకూలిస్తుంది. మంచి వారితో స్నేహం వల్ల మార్పు కనపడుతుంది. ఎందులోనైనా పెట్టుబడులు పెడితే వృద్ధి అవుతాయి. వాహన యోగ్యత కనపడుతుంది. ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. రుణాలు చాలా శాతం తగ్గుతాయని చెప్పొచ్చు. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. శుభకార్యాలు ఎక్కువగా పాల్గొనే అవకాశాలు కనపడుతుంది. ఆగిపోయిన శుభకార్యాలు మీకు జరుగుతాయని చెప్పొచ్చు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెడతారు. మంచి ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తారు. విద్యార్థిని విద్యార్థులకు కూడా చదువు పట్ల ప్రాధాన్యత ఇస్తారు. అలాగే చదువు యొక్క విలువ తెలుసుకుని వ్యవహరిస్తారని చెప్పొచ్చు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు వ్యూహాత్మకంగా వ్యవహరించి మీరు పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఎదుగుదల కనపడుతుంది. స్త్రీలకి అందం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులకి అన్ని రంగాల వ్యాపారస్తులకి ఎక్కువ లాభాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు ఈ రాశి వారు శ్రీరామ రక్ష స్తోత్రాన్ని కనుక పారాయణం చేసుకున్నట్లయితే శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, మా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.